ఓం శ్రీ మాత్రే నమః. ఒకసారి విష్ణుమూర్తి తలపై ఉన్న కిరీటం విష్ణుమూర్తి ధరించిన పాదరక్షలను చూస్తూ హేళనగా నవ్వుతూ, నువ్వెప్పుడూ కిందే ఉంటావు, నిన్ను గుమ్మం వద్దే వదిలేస్తారు, నన్ను చూడు నేనెప్పుడూ పైనే ఉంటాను అని మాట్లాడుతూ కించపరిచిందంట. అప్పుడు యోగ నిద్రలో ఉన్న శ్రీహరి ఇదంతా విని పాదరక్షలతో ఇలా అన్నారంట, పాదుకులారా చింతించకండి, రామావతారంలో మిమ్మల్ని సింహాసనంపై కూర్చోబెట్టి పద్నాలుగేళ్లు రాజ్యపాలన చేయిస్తాను, కిరీటం యొక్క గర్వాన్ని అణిచివేస్తాను అని చెప్పారంట. అలా రామావతారంలో శ్రీరాముడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు భరతుడు శ్రీరామ పాదుకలు తెచ్చి సింహాసనంపై ఉంచాడు. భరతుడు ఆ పాదుకలు నమస్కరించినప్పుడల్లా భరతుని తలపై ఉన్న కిరీటం సిగ్గుతో తలదించుకునేదంట. మనం దీని నుంచి ఏం నేర్చుకోవచ్చంటే, ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు, ఎవరిని చిన్న చూపు చూడకూడదు. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా.